హాయ్ అండి, మునగాకుతో మనం వెజ్జు పులవ రైస్ అయితే చేసుకుందాము. ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా రెండుసార్లు మెల్లగా కలుపుతూ కడిగేసుకొని గ్లాస్ అండ్ హాఫ్ వరకు వాటర్ పోసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా పచ్చి కొబ్బరి, ఒక టమాటో, మునగాకు మునగాకు నీడలోనే ఆరబెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మునగాకు పొడి చేసుకోవచ్చు, ఇలా కర్రీ చేసుకోవచ్చు. చాలా టేస్టు, ఆరోగ్యానికి ఆరోగ్యం. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిలు, కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. లవంగా, దాల్చిన చెక్క, ఒక స్టారు ఇలాచి వేసుకొని సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఓ రెండు పచ్చిమిర్చిలు, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పోపు లైట్గా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న క్యారెటు, మొలకలు వచ్చిన శనగలు, శనగలకి బదులుగా మీరు గ్రీన్ బఠానీ కూడా యూజ్ చేసుకోవచ్చు. మొలకనెత్తుల శనగలు అయితే ఉండే నేను వేసుకున్నాను. డైలీ ఇంట్లో తింటారు, అందుకనే కొంచెం అన్నీ వేసుకొని ఒక ఆలు, ఒక క్యారెటు, మనం కచ్చే పచ్చిగా పచ్చి కొబ్బరి మునగాకు పొడి వేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు, కారము, గరం మసాలా, అంతేనండి. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే రోజు ఇలా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. వండడం కూడా చాలా ఈజీ. ఈ కడిగి పెట్టుకున్న ఒక గ్లాస్ రైస్ కూడా వాటర్తో సహా వేసేసుకోవాలి. గ్లాస్ అండ్ హాఫ్ వరకు వాటర్ వేసుకున్నాను. ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసము. స్టవ్ హైలో పెట్టేసి ఒక కేజీ వచ్చాక కిందకి దించేసుకోవడమే. చాలా పుల్లలు పుల్లలుగా పొడిగా వస్తుందండి. చాలామంది ఎంత వాటర్ వేసుకోవాలి, ఏ రైస్కి ఎంత వాటర్ అనేది తెలియకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. బాస్మతి రైసు వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి నేను గ్లాసున్నర వేసాను వాటరు. లేనప్పుడు గ్లాసు పావు వేస్తే సరిపోతుంది. కుక్కర్లో గాలంతా వెళ్ళిన తర్వాత చల్లగా అయిన తర్వాత మాత్రమే మనం మూత ఓపెన్ చేయాలండి, లేదంటే మనకి వాటర్ అనేది ఉంటుంది. చూసారు కదా, చక్కగా పొడి పొడిగా టేస్టీగా ఆరోగ్యంగా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మునగాకు ఎప్పుడూ కూడా ఎక్కడ దొరికినా ఆకుకూరలు అమ్మే దగ్గర దొరికినా కొని తెచ్చుకొని నీడలోనే ఆరబెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మునగాకు నువ్వుల పొడి కూడా వేసి చేసుకొని అప్పటికప్పుడు వేడివేడి రైస్లో కలుపుకొని తింటే ఆరోగ్యంగా ఉండొచ్చు. హాయ్ అండి, నెయ్యి చాలా ఈజీగా తీసుకోవచ్చండి. ఇది పాలపైన వచ్చే మీగడ. చాలామంది పచ్చి పాలపైన మీగడ తీస్తారా, మరిగించిన పాలపైన అని అడుగుతున్నారు. ఇదంతా కూడా నేను డైలీ బర్రెల దగ్గర నుంచి మిల్క్ అనేది పోపించుకుంటాను.
అవి మరిగిన తర్వాత గోరువెచ్చగా ఉండేటప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. ఓ టెన్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఆ మిల్క్ వదిలితే మనకి చాలా మందమైన మీగడ అనేది వచ్చేస్తుంది. అది తీసుకొని ఒక బాక్స్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. ఇలా ఎప్పుడైనా మరిగించాలి అనుకునేటప్పుడు ఒక టూ అవర్స్ ముందే బయట పెడితే అది చక్కగా మెత్తగా ముద్దలాగా ఉండి మనము కళాయి కొంచెం కడిగేసి స్టవ్ పైన పెట్టుకొని ఆ మీగడంతా వేసి ఇలా సరాటం లాంటి గరిటతో కలుపుతూ మనం ఉడికించుకున్నట్లయితే ఒక ఇరవై నిమిషాల్లో మనకి నెయ్యి అనేది వచ్చేస్తుందండి. స్టవ్ హైలో పెట్టుకోవాలి, కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి త్వరగా నెయ్యి వచ్చేస్తుంది. అడుగు అంటకుండా ఇట్లా గీకుతూ మనం కలిపినట్లయితే మనం ఈ నెయ్యి మరిగించిన వెంటనే కళాయి అనేది తోముకోవచ్చు. అస్సలు ఉండదు, కళాయికి ఏమీ కూడా అంటుకోదు. ఇలా ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. చాలామంది మీగడ పెరుగు మీద తీసి అది మళ్ళీ మిక్సీలో వేసి కూల్ వాటర్ పోసుకుంటూ ఎన్నపూస అనేది తీస్తారు. అదంతా రిస్క్ కాబట్టి రిస్క్ లేకుండా ఈజీగా నెయ్యి తీసుకోవడం అంటే ఇదేనండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నెయ్యి కూడా కమ్మటి సువాసనతో మనం గోదావరి అని కూడా అంటారు. ఇది పడేయకుండా చక్కగా షుగర్ కానీ బెల్లం కానీ, స్వీట్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఎల్లుల్లిపాయ కారం వేసుకొని కూడా రైస్లో కలుపుకొని తినొచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇరవై నిమిషాల్లో వచ్చేసే నెయ్యికి మిక్సీ జారి కడగడం, మళ్ళీ అది అంతా పెద్ద పని, ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. ఇదే చాలా ఈజీ కదా. ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మనం ఏ ఒక్కటి పడేయవలసిన అవసరం లేదు. చక్కగా ఈ గోదావరి కూడా కలాకంలా ఉంటుంది, చక్కగా తినేయొచ్చండి. మరీ మాడకుండా ఇలా ఉండేటప్పుడు నెయ్యి తీసిస్తే బాగుంటుంది. నెయ్యి కూడా పూస పూసగా చాలా బాగుంటుందండి. నేను చాలాసారి వంటలో యూజ్ చేశాను. చూడండి ఒకసారి నెయ్యి కూడా. నేను ఇంట్లో చేసిన నెయ్యి మాత్రమే వాడతాను. ప్యాకెట్ పాలకి ఇంత మీగడ అనేది రాదండి. ఎవరైనా బర్రె పాలు పోసినట్లయితే అవి తీసుకొని ఒక ఐదు నిమిషాలు పాలు పొంగిన తర్వాత మరిగించుకోండి. మరిగిన తర్వాత స్టవ్ బంద్ చేసి గోరువెచ్చగా ఉండేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా నచ్చితే టేస్ట్ సూపర్గా ఉంది. హాయ్ అండి, natural hair growth hair oil, shampoo powder, సున్నిపిండి మూడు కూడా నేచురల్ అండి. చాలా చక్కగా మంచి రీగ్రోత్కి ఉపయోగపడుతుంది హెయిర్ ఆయిల్. వాటిలో ఏమేమి వేసామనేది బాటిల్ స్టిక్కర్ ఉంటుంది, వాటిపైన నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుందండి. Hundred M L, two hundred M L, half litre వరకు మనకు అందుబాటులో ఉన్నాయి.
అట్లానే షాంపూ పొడి అండి. కుంకుడుకాయ, సీకాకాయ, ఉసిరిపప్పు, మెంతులు కలిసిన పొడి అయితే ఉంది. చాలామంది సపరేట్గా సీకాకాయ కానీ ఉసిరిపప్పు కానీ మనకి కుంకుడుకాయ కానీ పొడి సపరేట్ సపరేట్గా పంపించమనే పంపిస్తాను. నాలుగు కలిసిన పొడి కావాలనే పంపిస్తాను. మంచి రిజల్ట్ అయితే ఉంది. హెయిర్ ఆయిల్, షాంపూ పొడి మంచి రీగ్రోత్కి అయితే ఉపయోగపడుతుంది. ఇదైతే అంతా సున్నిపిండి అండి. కొన్ని మూలికలు, కొన్ని పప్పులు, కొన్ని ఆకులు, కొన్ని పువ్వులు అన్నీ కలుస్తాయి. ఇది మంచి రిజల్ట్ అయితే ఉంది. మంగు మచ్చలు సైతం తీసేస్తుంది, పింపుల్స్ మచ్చలు తీసేస్తుంది. స్కిన్ వైట్గా గ్లోగా కనిపించడానికి మృదువుగా చాలా మెత్తటి స్కిన్ మీ సొంతం అవ్వాలంటే సున్నిపిండి యూజ్ చేయండి. సోప్ అనేది అసలు వాడకూడదు. ఇది వాడేటప్పుడు మంచి రిజల్ట్ అయితే ఉంది. నేను ఈరోజు ఆర్డర్ పెట్టే వాళ్ళకి రేపు పంపించడం అయితే జరిగేది. ఈ త్రీ డేస్ నుంచి అయితే సున్నిపిండి ఆర్డర్ అయితే చాలా ఎక్కువగా వచ్చిన వల్ల సున్నిపిండి స్టాక్ అయితే అస్సలు లేదండి. నిన్న పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా మండే పంపిస్తానని చెప్పాను. ఓ టూ డేస్ అయితే మనకి లేట్ అవుతుంది. కానీ మండే నుంచి మళ్ళీ ఫస్ట్కే ఏ రోజు పంపించింది ఆ రోజే, అంటే మండే రోజు ఆర్డర్ పెట్టుకుంటే ట్యూస్డే రోజు అలా పంపించడానికి ట్రై చేస్తాను. ఎక్కువగా తెచ్చి స్టాక్ చేసుకుంటున్నాను పిండి. చాలామంది కిలో ప్యాకెట్స్ పెట్టుకున్న వల్ల కాస్త లేట్ అయ్యింది. కానీ మండే నుంచి ఎవరు ఎన్ని ప్యాకెట్లు పెట్టుకున్నా లేట్ అనేది అవ్వదు. నిన్న పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఎయిట్ నెంబర్స్ వరకు కిలో ప్యాకెట్స్ పెట్టుకున్నారు. వాళ్ళకి మండే రోజు అయితే పంపిస్తానని మెసేజ్ చేశానండి. ఇంక నుంచి లేట్ అవ్వకుండా చూసుకుంటాను. మీరు ఏది ఆర్డర్ పెట్టినా సరే ఈరోజు పెడితే రేపు వచ్చేలా మీ రేపు నేను పంపించేలా చూస్తానండి. చాలామంది ఎక్కువగా పింపుల్స్కి, మచ్చలకి, అట్లనే బాడీ అంతా కూడా రుద్దుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే ఉంది. సున్నిపిండి ఎక్సలెంట్ అని చెప్పొచ్చు.